వాక్యము హెచ్చరిక వచ్చిందో, ఎట్లా రక్షించుకున్నాడో అదే దినాలు సమీపముగా ఉన్నాయి కనుక మనము కాపాడుకోవలసిన బాధ్యత మన మీద ఉన్నది కనుక మనం అందరూ సిద్ధపడాలని కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, నీ సన్నిధానములో మాకిచ్చిన ఆయుష్కాలము ఎంతో విలువైనది ప్రభువా. నీ బిడ్డలందరినీ కాపాడండి. మరి ఈరోజు రక్షణ పొందిన బిడ్డలను బలపరచండి. ఈ లోకములో తండ్రి యవ్వన కాలములో పుట్టిన కుమారులు మరి నీ సన్నిధానములో ప్రభు అంబుల పొదిలో బలమైన బాణముల వంటి వారు అంటున్నాం. ఆ బాణములు దుష్టుని యొక్క గుండెల్లో, దుష్టుని గుండెల్లో సీల్సే బాణాలుగా నీ బిడ్డను తయారు చేయి.